Hello friends, is knuckle cracking harmful? నటుకులు విరుచుకోవటం హానికరమా? ఈ విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. చాలా మందికి నటుకులు విరిచే అలవాటు ఉంటుంది. దీనివల్ల జాయింట్స్కి ఏమైనా ప్రమాదమా? ఆర్థరైటిస్ వస్తుందా? Let's crack that myth today. మీ వేళ్ళని లాగినప్పుడు లేదా బెండ్ చేసినప్పుడు దాని చుట్టూ ఉన్న జాయింట్ క్యాప్సూల్ అనేది స్ట్రెచ్ అవుతుంది. ఇలా జాయింట్ క్యాప్సూల్ స్ట్రెచ్ అవడం వలన సడన్ గా ప్రెషర్ డ్రాప్ అనేది మన జాయింట్ లోపల, and because of that sudden pressure drop, me joint synovial fluid లోని డిజాల్వ్ అయిన gases like CO2 and nitrogen bubble ని ఫామ్ చేస్తాయి. And that pop you hear is the bubble forming, not your bones grinding or ligament snapping. దీన్నే క్యావిటేషన్ అంటారు. మరి ఒకసారి నటుకులు విరిచిన తర్వాత మళ్ళీ అదే శబ్దం వెంటనే ఎందుకు రాదు? ఎందుకంటే బబుల్గా ఫామ్ అయిన గ్యాస్ తిరిగి డిజాల్వ్ అయ్యి మళ్ళీ బబుల్ ఫామ్ చేయడానికి అరౌండ్ 20 మినిట్స్ పడుతుంది. Good news is there is no strong scientific evidence that this causes arthritis. So multiple studies, including one in 2015 by a doctor who cracked his hand daily for 60 years, showed no increase in arthritis risk. అంటే రోజు అలవాటుగా చేసినా పెద్దగా హాని ఏమీ లేదు. కానీ చాలా ఎక్కువ సార్లు చేస్తుంటే మాత్రం కొంచెం వాపు వచ్చే ఛాన్స్ ఉంది. అది కూడా సాఫ్ట్ టిష్యూస్ పైన పడే ఒత్తిడి వల్ల. So unless you have pain, swelling or joint instability, it is harmless. However, don't overdo it. This is Doctor Srinivas, consultant orthopedic surgeon, Usha Prime Multi Speciality Hospital, Anakapalli. Thank you for watching.